అవమానం ఎందుకు అనుమతించాలి దేవుడు? వై? నువ్వు అవమానానికి ప్రత్యామ్నాయపు పరిష్కార మార్గాన్ని జ్ఞాపకం చేయక మునుపు అసలు అవమానాన్ని ఎందుకు దేవుడు అనుమతించాడంటే, అవమానం ఎందుకు వచ్చిందంటే ఆలస్యం బట్టి వచ్చింది. అవునంటారా కాదంటారా? వారి పరిస్థితి ఏమైపోయిందండి? మృతతుల్యమైన స్థితికి అప్పగించబడ్డారు. ఈ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన, ఈ మాట గమనించి, నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఇలాగు చేసిననుకొని. ఆమె ఆలస్యానికి అవమానానికి తన గాయాన్ని కట్టుబడ్డానికి ఒక మాట చెప్తుంది. ఏమంటుంది తెలుసా? యెహోవా కటాక్షించిన దినములు ఇలా జరిగింది అని. ఈరోజు నువ్వు అవమానం గుండా వెళ్తున్నావా? గాయం గుండా వెళ్తున్నావా? వేదన గుండా వెళ్తున్నావా? అసలు నాకు జవాబు రావట్లేదండి అని ఈరోజు ఆశలు అడి ఆశలు అయిపోయిన స్థాయికి వచ్చావా? ఈరోజు ఎలిజబెత్ నీతో మాట్లాడుతున్న మాట ఏం తెలుసా? యెహోవా నన్ను కటాక్షించు దినము రాబోతుంది. మీరు అనొచ్చు, కటాక్షం ఎలా వస్తుంది? ఈ సత్యం దయచేసి ఎవరు మర్చిపోరు. అసలు దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తారు తెలుసా? అసలు దేవుడు ఎందుకు పరిస్థితి విషతుల్యం చేస్తారు తెలుసా? అసలు దేవుడు ఎందుకు పరిస్థితి కాస్త ముదిరిపోయి చేయి జారిపోయే పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నాడు తెలుసా? యెషయా గ్రంథం 30:18-19 మీ అందు దయ చూపవలనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? దయ చూపించాలని. ఎందుకు నిలబడిపోయి ఉన్నాడు? కరుణించాలని.